నమస్తే అండి అందరికీ. ఇది శరపంజరం సినిమాకు సంబంధించిన నిర్మాత గణపతి రెడ్డి గారు. అండ్ బాగున్నారా?
బాగున్నా sir.
ఇప్పుడు నేను ఒకటి విన్నాను. ఇప్పుడు నేను ఒక పాట విడుదల చేయడానికి నా దగ్గరికి అందరు మన మిత్రులందరూ వస్తే వాళ్ళు మాటల సందర్భంలో ఒకటి విన్నాను. ఏంటంటే ఈ సినిమా జీరో బడ్జెట్ అంట.
Yes sir.
అంటే బడ్జెట్ లేకుండా సినిమా నిర్మించారు.
100.
అంటే సినిమా చిత్రీకరణలో, మేకింగ్లో ఎన్నో విప్లవాలు వస్తున్నాయి ఈ రోజుల్లో. రకరకాలుగా సినిమా అనేది మన ప్రపంచ సినిమా మన చేతుల్లోకి వచ్చింది, మన సినిమా ప్రపంచ స్థాయికి వెళ్ళింది. ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్న సందర్భంలో జీరో బడ్జెట్ అన్నది ఒక గొప్ప విప్లవం సినిమా మేకింగ్లో.
Yeah!
ఎందుకంటే జీరో బడ్జెట్ అంటే మామూలుగా మనం క్రౌడ్ ఫండింగ్ అనే మాట విన్నాను. అంటే అందరూ తలా కొంచెం తలా కొంచెం ఒక 1000, 2000, 3000, 1,00,000 అలా వేసి అందరూ భాగస్వాములై సినిమా నిర్మించే సినిమా గురించి మనం విన్నాం.
Confirm. Yeah!
ఈ జీరో బడ్జెట్ గురించి నేను ఇప్పుడే వింటున్నా, మొట్టమొదటిసారిగా వింటున్నా. ఏంటంటే జీరో బడ్జెట్ అంటే ఆర్టిస్టులందరూ, టెక్నీషియన్లు అందరూ కూడా ఎవరూ పారితోషికం తీసుకోకుండా వాళ్ళ ఫుడ్డే, వాళ్ళ కారే, వాళ్ళ మొత్తం వాళ్ళ ఖర్చులే, వాళ్ళ సొంత ఖర్చులతో సినిమా షూటింగ్కి వచ్చి వాళ్ళ ఇంటి పని చేసినట్టుగా చేసి వెళ్ళారని విన్నాను.
Yes.
నిజమేనా ఇది?
100% sir. అసలు ఇట్లా ఇప్పుడు ఇంత కమర్షియల్‌గా ఉన్న ఈ రోజుల్లో వాళ్ళు ఇంత బిజీ షెడ్యూల్ అంటే 'జబర్దస్త్‌లో' 2021లో చాలా బిజీ ఆర్టిస్టులు. రాజమౌళి గానీ, తర్వాత వెంకీ మంకీ గానీ, జీవన్ గానీ వీళ్ళందరూ కూడా ఇంకా మిగతా ఆర్టిస్టులు కూడా ఎవరికి ఎలాంటి రెమ్యునరేషన్ ఇవ్వలేదండి. వాళ్ళు 50 రోజులు మా సినిమా కోసం వచ్చేసి రెమ్యునరేషన్ లేకుండా మేము కూడా ఇందులో భాగస్వామ్యులు కావాలని చేసినందుకు నిజంగా వాళ్ళందరికీ అభినందిస్తున్నాను.
ఒక గొప్ప ప్రయత్నంలో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలన్న మంచి ఉద్దేశంతో వచ్చి ఈ సినిమాలో ఏ రూపాయి తీసుకోకుండా వాళ్ళు నటించి వెళ్ళారు.
యెస్.
చాలా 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 ఒక గొప్ప ప్రయత్నం ఇది, గొప్ప సంకల్పం.
యాహ్!
దానికి ఒక మంచి యజ్ఞానికి ఒక శ్రీకారం చుట్టారు వీళ్ళు. ఇప్పుడు నాకు ఒక చిన్న సందేహం ఉంది ఏంటంటే, మరి అందరూ వాళ్ళ వాళ్ళ ఖర్చులతో వచ్చారు, వాళ్ళు ఏమి డబ్బులు తీసుకోకుండా వచ్చారు. మరి మీరు నిర్మాత అంటున్నారు, మరి మీరేం చేశారు సినిమాకి?
సార్ యాక్చువల్‌గా అంటే అన్నీ వాళ్ళు ఆర్టిస్టులు కావచ్చు, మిగతాటివన్నీ సమకూర్చుకోవచ్చు. అంటే సపోజ్ ఇప్పుడు మనము సెన్సార్ చేయాలి. సెన్సార్ ఊరికే చేయరు కదా! ఇది ఇందులో గంగిరెద్దును వాడాం మొత్తము. గంగిరెద్దు అంటే అనిమల్ యాక్టు తీసుకోవాలి. అనిమల్ యాక్ట్‌కు అది గవర్నమెంట్‌కు సంబంధించిన అంటే కొన్ని వాటికి మాత్రమే అవన్నీ నేను బ్యాక్ ఎండ్ ఉండి వీళ్ళకు ప్రోత్సాహం ఇస్తూ నేను బ్యాక్ ఎండ్ పేమెంట్స్ అన్ని నేను చేస్తూ వచ్చాననమాట.
కెమెరా ఉండొచ్చు, జనరేటర్ ఉండొచ్చు, రిఫ్లెక్టర్ ఉండొచ్చు, వాళ్ళు అవన్నీ కూడా మీరు ఖర్చులు ఉంటాయి కాబట్టి వెనకాల మీరు వెనకాల ఉండి నడిపించారు పూర్తిగా.
కెమెరా డీజిల్స్ కావచ్చు. యెస్.
అంటే కొంత ఖర్చు మీరు పెట్టారు. ఆర్టిస్టులు, సాంకేతిక నిపుణులు, రచయితలు అందరూ కూడా వాళ్ళు ఏమి ఒక రూపాయి తీసుకోకుండా
టెక్నీషియన్స్ అంతా ఇందులో ఎవరు ఎలాంటి ఒక్క రూపాయి కూడా రెమ్యునరేషన్ తీసుకోకుండా చేశారు.
చాలా చాలా అసలు వింటుంటేనే చాలా గొప్పగా అనిపిస్తుంది. అందరూ ఎంత మంచి మనసు, ఎంత మంచి ఉద్దేశం, మంచి ఆలోచనతో సినిమా నిర్మాణం కోసం వచ్చారు. అందరూ పాలు పంచుకున్నారు మనస్ఫూర్తిగా.
ఈ రోజుల్లో మనం డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళతో పని చేయించుకోవడం కష్టంగా ఉన్న సందర్భంలో ఎవరూ డబ్బులు తీసుకోకుండా మనస్ఫూర్తిగా వాళ్ళంతట వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పనిచేయడం అన్నది ఇదొక సినిమా చరిత్రలోనే నిజంగా సినిమా ఇన్ని ఏళ్ల సినిమా చరిత్రలో ఇదొక గొప్ప అధ్యాయంగా దీన్ని భావించవచ్చు. తప్పకుండా మీ అందరి మనస్ఫూర్తిగా మీరు అందరూ ఎలా పనిచేశారో, ఈ సినిమా మీరు సినిమా కోసం ఎంత బలంగా నమ్మి సినిమా కథ నమ్మి పనిచేశారో మీ ఆకాంక్షలన్నీ నెరవేరాలి.
నాకు నిన్న
ఎందుకంటే మీ మీ మంచి ఆకాంక్షలు, మంచి ఆలోచనలు, మంచి భావనలన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. పంచుకున్న ప్రతి ఒక్కరికి, నటీనటులకి, సాంకేతిక నిపుణులకి, రచయితలకి, ఇంకా ప్రతి ఒక్కరికి, తెర వెనకాల ఉన్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు. ఇలాంటి ప్రయత్నాలు మంచి ఇలాంటి మరెన్నో జరగాలి. జరగడానికి ముఖ్య కారణం, మూల కారణం గొప్ప కథ. ఆ కథావస్తువు ఏదైతుందో దాన్ని నమ్మితేనే వీళ్ళందరూ బయటకు వస్తారు. కాబట్టి మంచి కథలు రావాలి. మంచి కథలు వచ్చినప్పుడు దాని వెనకాల అందరూ వాళ్ళంతట వాళ్ళే అలా ప్రయాణమే వస్తుంటారు దాని వెనకాల. కాబట్టి మంచి కథలు తీసుకుంటే అందరూ నమ్ముతారు, వాళ్ళకి నమ్మకం కలుగుతుంది. కాబట్టి మంచి కథలు తీసుకురండి. తెలంగాణ మట్టి మూలాల్లో ఉన్న కథలు ఎన్నో ఉన్నాయి, గ్రామీణ కథలు. అవన్నీ తీసుకొచ్చి మనల్ని మనకు జ్ఞాపకం చేయండి, మనల్ని మనకు గుర్తు చేయండి. కాబట్టి మీ ఆకాంక్షలు, మీ ఆత్మవిశ్వాసం, సినిమా మీద పెట్టిన మీ నమ్మకం అంతా నిజం అవ్వాలి. సినిమా ఘన విజయం సాధించాలి. మీ పారితోషికాలు మీకు 10 రెట్లు మీకు తిరిగి రావాలని కోరుకుంటున్నాను.